బిగ్ బాస్ సీజన్ ఎయిట్లో మొదటి ఎలిమినేషన్ వికెట్ పడిపోయింది. అందరూ అనుకున్నట్టుగానే బెజవాడ బేబక్కని ఇంటికి పంపించేశారు. గతంలో బిగ్ బాస్ హౌస్లో ఉన్న సెంటిమెంట్ని ఫాలో అవుతూ బేబక్కకి తొలి వారంలో అన్యాయం చేస్తూ ఎలిమినేట్ చేసి పారేశారు. ఎందుకు ఇలా అంటున్నా అంటే బేబక్కకి జరిగిన అన్యాయం ఏంటి అంటే బిగ్ బాస్ హౌస్లో ఉన్న సెంటిమెంట్ ఏంటో అది మళ్ళీ ఎందుకు రిపీట్ చేశారో ఈ వీడియో పూర్తిగా చూసి తెలుసుకోండి. ఫస్ట్ ఎలిమినేషన్లో భాగంగా నామినేషన్స్లో ఉన్న ఆరుగురిలో శనివారం నాడు సోనియాను సేవ్ చేశారు నాగార్జున. ఇక ఆదివారం నాటి ఎపిసోడ్లో బేబక్కని ఎలిమినేట్ చేసి పారేశారు. శనివారం ఎపిసోడ్లో సోనియాని సేవ్ చేయగా ఆదివారం ఎపిసోడ్లో శేఖర్ బాషాని, తర్వాత పృథ్వీ విష్ణుప్రియాలను సేవ్ చేశారు. చివరిగా నాగమణికంఠ బేబక్కలు ఇద్దరు మాత్రమే మిగిలారు. అయితే హౌస్లో ఉన్న వాళ్ళలో అభయ్ నవీన్, శేఖర్ బాషా, సోనియా మిగిలిన కన్నడ బ్యాచ్ అంతా నాగమణికంఠ వెళ్ళిపోతాడని ధీమాగా ఉన్నారు. చివర్లో ట్విస్ట్ ఇస్తూ నాగార్జున మణికంఠని సేవ్ చేసి బేబక్కని ఎలిమినేట్ చేశారు. మణికంఠ టెన్షన్ పడ్డాడు కానీ ఏడవలేదు. నాకు ఛాన్స్ ఇచ్చినందుకు ఇంకా బాగా ఆడతానని మాట ఇచ్చాడు. ఇక ఎలిమినేట్ అయ్యి బేబక్క బయటకు వెళ్ళగా మణికంఠ హౌస్లోకి వెళ్ళగానే అభయ్ నవీన్ హగ్గిచ్చి మరోసారి మాస్కర్ అనిపించుకున్నాడు. మొదటి నుంచి కూడా అతనే పోతాడని చెప్పిన వాళ్ళలో ఈ మాస్కర్ కూడా ఒకరు. కానీ ఇప్పుడు మాత్రం వెళ్ళి హగ్గిచ్చాడు. ఆదిత్య ఓం మాత్రం మణికంఠను ముద్దు పెట్టుకొని చెప్పాను కదా నిన్ను జనం సేవ్ చేస్తారనని చెవిలో చెప్పాడు. Thanks అన్నా అన్నాడు నాగమణికంఠ. అయితే బేబక్కకి హౌస్లోకి వెళ్ళి బై బై టాటా అని చెప్పే అవకాశం కూడా ఇవ్వలేదు నాగార్జున. యాక్టివిటీ రూమ్లో నుండి నేరుగా స్టేజ్ మీదకి తీసుకొచ్చేశారు. ఇక స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత నేను ఇంత త్వరగా వస్తానని అనుకోలేదు సార్, బాధగా ఉంది సార్ అని బేబక్క అంటే ఓటింగ్ అనేది జనం చేతుల్లో ఉంది అంటూ పెద్ద జోకే వేశారు హోస్ట్ నాగార్జున గారు. వీళ్ళేదో ఓటింగ్ ప్రకారమే ఎలిమినేషన్ ప్రక్రియను చేపట్టినట్టుగా ఆ తర్వాత బేబక్క జర్నీ వీడియో చూపించారు. హౌస్ నుండి వెళ్తున్నారంటే ఫిట్టింగ్ పెట్టాలించాలిగా మరి. బోర్డులు రప్పించి మిగిలిన వాళ్ళలో బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి అర్హత లేని వాళ్ళను రోడ్డుపై పడేయని టాస్క్ ఇచ్చారు నాగార్జున. మొదటిగా సోనియా రోడ్డున పడేసిన బేబక్క ఆమె ప్రతి విషయాన్ని నెగిటివ్ కోణంలో చూస్తుంది. నేను మనిషినే కదా అని ఎమోషనల్ అయ్యింది బేబక్క. ఆ తర్వాత పృథ్వీని కూడా రోడ్డున పడేసింది. నేను ఫిట్ కాదని అన్నాడు, అతను కూడా ఫిట్ కాదని చురకలేసింది. ఆ తర్వాత నిఖిల్ని రోడ్డున పడేసింది. అతను చెప్తాడు కానీ పాటించడు. నన్ను కూరలో కారం ఎక్కువ వేశానని నామినేట్ చేశారు అందరూ, కానీ దానికి అసలు కారణం నిఖిలే అని చెప్పింది బేబక్క. ఇక ఈ సందర్భంలో అయితే బోరున ఏడ్చేసింది సీత. నామినేట్ చేసి మళ్ళీ ఈ ఏడుపులు ఏంటో కానీ చివర్లో చాలానే ఏడ్చేసింది సీత. నేను నిఖిల్ని నమ్మినా కాబట్టి ఈ రోజు నేను బయట ఉన్నా, అతను పెట్టిన రూల్స్కి నేను కట్టుబడి ఫాలో అయ్యాను, దానివల్లే నేను ఎలిమినేట్ అయ్యాను అని నిఖిల్ని విలన్ను చేసి పారేసింది బేబక్క.
దాంతో నిఖిల్ సారీ అక్క, తెలుసో తెలియక తప్పు చేశాను కానీ నిన్ను రాంగ్గా లీడ్ చేయాలని అనుకోలేదని చెప్పాడు. ఆ తర్వాత మణికంఠని రోడ్డున వేస్తూ నువ్వు ఇంకా గేమ్లోకి రావాలి, అందరితో కలవాలని చెప్పింది బేబక్క. ఇక్కడ నాగార్జున గారు మణికంఠకి మాత్రం స్పెషల్గా దీన్ని నువ్వు సజెషన్ లాగా తీసుకొని మంచిగా ఆడు అని చెప్పడం ఇంకా ఆశ్చర్యం. ప్రతి సీజన్లోనూ యంగ్ బ్యాచ్తో పాటు ఓ ఆంటీని కూడా కంటెస్టెంట్గా తీసుకుంటారు. ఈ సీజన్లో బేబక్కని అదే కోవలో ఎంపిక చేశారు. ఫస్ట్ సీజన్ సింగర్ కల్పన, ఆ తర్వాతి సీజన్లలో కరాటే కళ్యాణి, నటి హేమ, ఉమాదేవి వీళ్ళందరినీ కూడా ఇలాగే తీసుకున్నారు. వాళ్ళందరినీ తొలి వారంలో హౌస్ నుండి బయటకు పంపించేశారు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే వీళ్ళంతా రావడం రావడమే వంటగదిలోకి వెళ్ళి గరిట తిప్పిన వాళ్ళే. కాబట్టి ఈ సీజన్లో ఇదే సెంటిమెంట్ని రిపీట్ చేస్తూ అదే ఏజ్ గ్రూప్ ఉన్న బేబక్కని హౌస్లోకి తీసుకొచ్చారు. ఈమె కూడా రావడం రావడమే కిచెన్లోకి వెళ్ళింది. తొలి వారంలోనే ఎలిమినేట్ అయిపోయింది. అయితే ఓటింగ్ పరంగా బెజవాడ బేబక్కకి అన్యాయం జరిగింది. లెక్క ప్రకారం నో ఎలిమినేషన్ ఉండాలి, బేబక్కకి బంపర్ ఆఫర్ ఇవ్వాలి, కానీ ఆమెకి అన్యాయం జరిగింది. ఇలా కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఫ్రెండ్స్, మరి మీ అభిప్రాయం ఏమిటి బేబక్క ఎలిమినేషన్ పైన? మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you for watching this video.